హలో అండి అందరికీ. తమ్నైల్లో చూసారు కదా, ఫ్రాక్ సంబంధించి క్లాత్ అయితే 2 మీటర్స్ ఫ్యాబ్రిక్ బాటమ్కి, అలాగే ఒక 80 సెంటీమీటర్స్ క్లాత్ ఏమో బాడీ పార్ట్ కోసం అయితే ఇచ్చారండి. ఇదేంటంటే బాక్స్ ప్లీట్స్ పెట్టి స్టిచ్ చేసి ఇమ్మన్నారు. దీనికోసం బాడీ పార్ట్కి అయితే కాటన్ లైనింగ్ తీసుకున్నాను హాఫ్ మీటర్. బాటమ్కి వచ్చేసి సిల్క్ లైనింగ్ తీసుకున్నాను. సాటిన్ ఉంటే బాగుండేది, కానీ సిల్క్ అయినా పర్లేదండి. ఇప్పుడు వచ్చేసి ఈ కాటన్ లైనింగ్ని 4 ఫోల్డింగ్స్ చేసుకుని ఒకే ఫోల్డింగ్ పైన బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కట్ చేసుకుంటాము. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే క్లాత్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేస్తున్నాను. బాడీ పార్ట్కి వచ్చేసి అంటే 4 years పాప కదా, 10 ఇంచెస్ బాడీ పార్ట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలిపి 11 ఇంచెస్ పెట్టాను. నెక్ షోల్డర్ కలిపి 4.5 పెట్టానండి. అలాగే ఆర్మ్ లెంగ్త్ కూడా 4.5 తీసుకున్నాను. ఇక్కడ చెస్ట్ వచ్చేసి 6 ఇంచెస్ పెట్టానండి. ఇంకా 2 ఇంచెస్ వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్. నెక్ దగ్గర ఏమో 4.5 తీసుకున్నాం కదా, 2 ఇంచెస్ ఏమో నెక్కి, 2.5 వచ్చేసి షోల్డర్కి వదిలాను. నెక్ డీప్ వచ్చేసి 3.5 తీసుకుంటున్నాను. ఇప్పుడు వాటిని మార్క్ చేసుకుని అక్కడ మనకు కావాల్సిన షేప్ అయితే డ్రా చేసుకోవాలి. నేను ఒక ఫ్లవర్ షేప్ లాగా ఇచ్చానండి ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ లోతు వచ్చేసి ఒక 1 ఇంచు మార్క్ చేస్తున్నాను. ఆ 1 ఇంచి ఆర్మ్ లెంగ్త్ ఎంతైతే తీసుకున్నామో అక్కడికి మిడిల్లోకి మార్క్ చేసుకుని అయితే కర్వ్ తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ కావాలి కదా, ఒక చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ వరకు కిందకైతే డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేశాక ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, హ్యాండ్స్కి ఏదైనా పఫ్ స్లీవ్ వేసుకునే పని అయితే లైనింగ్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను డాట్స్ కోసం అయితే మార్క్ చేస్తున్నానండి. షోల్డర్స్కి స్ట్రైట్గా అయితే ఒక 4 ఇంచెస్ వరకు డ్రా చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ అటు మార్క్ చేసుకుంటే డాట్స్ అయితే స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు బాడీ పార్ట్స్ రెండింటిని డివైడ్ చేసుకోవాలి. చిన్న టక్స్ ఇవ్వండి, అంటే బ్యాక్ సైడు నెక్ డీప్ అయితే మనం డ్రా చేయలేదు కాబట్టి హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు డివైడ్ చేశాక ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి లోతు అలాగే నెక్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేశాక బ్యాక్ సైడ్ పార్ట్ తీసుకుని నెక్ అయితే డ్రా చేసుకోకుందాం. ఈ నెక్కి టక్స్ ఇచ్చాం కదా, అక్కడి నుంచి 2 ఇంచెస్ మార్క్ చేసుకుని ఒక బాక్స్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. అక్కడ చిన్నగా ఒక హోల్ లాగా అంటే బోట్ నెక్ స్టైల్లో డ్రా చేసేయాలి. కింద ఏమంటే 3 ఇంచెస్ కిందకి డ్రా చేశానండి. ఏంటంటే పాట్ నెక్ కాబట్టి అందుకించి డీప్ పెడితే చిన్నపిల్లలకి జారిపోతుంది. ఇక్కడైతే చిన్న ఒక షేప్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ మీరు ట్రయాంగిల్ కూడా ఇచ్చుకోవచ్చు. చూడండి, బాడీ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ మీద పెట్టి కట్ చేసుకోవాలి. ఇక్కడ ప్లెయిన్గా ఉన్న క్లాత్ని అయితే నేను కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కూడా 4 ఫోల్డింగ్స్ చేసి ఒకే ఫోల్డింగ్లో 2 పార్ట్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాతో మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ బాటమ్ కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. దీంట్లో చేంజెస్ ఏం చేయాల్సిన అవసరం లేదు. మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి ఒకసారి చెక్ చేసుకుంటే 19 ఇంచెస్ వస్తుందండి లెంగ్త్. 19 ఇంచెస్ అయితే ఈ 4 ఇయర్స్ పాపకి కరెక్ట్గా సరిపోతుంది. ఏంటంటే ఒరిజినల్ క్లాత్ 18 ఇంచెస్ తీసుకుంటాము. లైనింగ్ 19 తీసుకున్నామంటే ఒక 1 ఇంచు ఒక 1.5 ఇంచు ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాం కాబట్టి లెంగ్త్ అయితే సరిపోతుంది. ఈ ఒరిజినల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 2 మీటర్స్ అని చెప్పా కదా, దీని అయితే లెంగ్త్ తక్కువగా ఉన్న సైడ్ అయితే ఫోల్డింగ్ చేశాను మిడిల్లోకి. ఇప్పుడు ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టి ఒక 4 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి క్లాత్ 2 మీటర్స్ ఉంది కదా, 1.5 మీటర్ వరకు లెంగ్త్ సరి చూసుకుని కట్ చేస్తున్నానండి. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఫోల్డింగ్ చేస్తాము, అంటే ఫ్యూచర్లో ఈ కుట్లు అనేది ఇప్పుకుంటే హైట్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి. అంటే కరెక్ట్గా 18 ఇంచెస్ ఇంతవరకు నాకు కరెక్ట్గా సరిపోతుంది. మిగతా క్లాత్ అయితే ఫోల్డింగ్ చేసుకోవడం కోసం ఇక్కడ 1.5 మీటర్ క్లాత్ మెజర్ చేసుకుంటున్నాను. ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి హ్యాండ్స్కి యూస్ చేస్తామండి. లేయర్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయాలి కదా, అందుకోసం కాస్త క్లాత్ ఎక్కువగానే పడుతుంది. ఇది చిన్నపిల్ల కాబట్టి సరిపోతుంది ఆ క్లాత్. ఒరిజినల్ కూడా మిడిల్లోకి కట్ చేసుకోవాలి, ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి. చూడండి, బాడీ పార్ట్ కటింగు అలాగే బాటమ్ కటింగు ఓకే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా హాఫ్ మీటర్ ఉంది కదా, దీన్ని హ్యాండ్స్కి అయితే కట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్స్ కోసం వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ అయితే ఫోల్డింగ్ చేయాలండి. ఇక్కడ నేను 1 లేయర్కి మాత్రమే చూపిస్తున్నాను, అంటే 2 లేయర్స్కి మాత్రమే చూపిస్తున్నాను. రైట్కి ఒకటి లెఫ్ట్కి ఒకటి. మీకు డబల్ లేయర్స్ కావాలంటే ఇంకొక ఫోల్డింగ్ కూడా చేయాలి. ఇక్కడ నేను ఒక కార్నర్ నుంచి ఒక 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని రౌండ్గా షేప్ అయితే ఇచ్చానండి. అక్కడి నుంచి 5 ఇంచెస్ కానీ 6 ఇంచెస్ కానీ మనకి ఎంతవరకు లెంగ్త్ అయితే కావాలో అంతవరకు మనం డాట్ చేసుకోవాలి. నేను ఒక 5.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను.
ఇక్కడ చంక రౌండ్ సరిపోయిందో లేదా అనేది చెక్ చేస్తున్నానండి. 8 ఇంచెస్ వచ్చింది, హ్యాండ్ కూడా 8 ఇంచెస్ వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఏ కార్నర్ నుంచైనా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి లోత్ అనేది కట్ చేసుకోవాలి చంక దగ్గర. అక్కడ నేను కార్నర్ నుంచి 2 ఇంచెస్ 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని క్రాస్గా అయితే కట్ చేస్తున్నాను.
ఈ విధంగా కట్ చేసిన భాగం అయితే చంక కింద వైపుకి వస్తుందండి. ఇప్పుడు బాడీ పార్ట్ని స్టిచ్చింగ్ చేసుకోవడం కోసం వేస్ట్ క్లాత్ అయితే పెట్టి, తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టి, తర్వాత లైనింగ్ క్లాత్ పెట్టి పిన్స్ అయితే పెట్టుకోవాలి. క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు నెక్ చుట్టూరు ఒక స్టిచ్ అయితే చేయాలండి. ఈ కార్నర్స్ వైపు నీడిల్ అనేది కిందకి దింపి సైడ్కి తిప్పుకుంటూ స్టిచ్ చేయాలి. అప్పుడే షేప్ అనేది బాగా వస్తుంది.
ఈ విధంగా పిన్స్ తీసేసాక ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ డిస్టెన్స్ నుంచి ఉండే విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఆ మిడిల్లో టక్స్ అనేవి ఇవ్వాలి, అప్పుడే షేప్ అవుట్ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా టక్స్ ఇచ్చాక ఒరిజినల్ క్లాత్ని పై వైపుకు తీసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అనేది పైకి రాకుండా లోపలికి లాక్కుంటూ పైన అయితే ఒక స్టిచ్ అయితే చేయాలండి. ఈ విధంగా నెక్ స్టిచ్ చేశాక లైనింగ్ని ఒరిజినల్ని కలిపి చుట్టూరు ఒక స్టిచ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ టోటల్గా స్టిచ్ చేశాక బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్లో అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా నేను పిన్స్ పెట్టి అయితే రెడీ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ బ్యాక్ సైడ్ కూడా ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసి టక్స్ అయితే ఇస్తున్నాను. టక్స్ అనేవి కంపల్సరీగా ఇస్తే షేప్ అనేది బాగా వస్తుంది. ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, అక్కడ ఏదైనా షార్ప్గా ఉండేదాంతో అయితే షేప్ అవుట్ చేసుకోవాలండి, అప్పుడే షేప్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా చేశాక టాప్ స్టిచ్ ఒకటైతే చేస్తున్నాను.
క్లాత్ అనేది ఫోల్డ్ కాకుండా నీట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేశాక దీన్ని కూడా ఒరిజినల్ని లైనింగ్ని కలిపి అయితే ఒక స్టిచ్ అయితే చేశాను. చూడండి, బాడీ పార్ట్స్ రెండింటిని స్టిచ్ చేశాక ఈ విధంగా ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ పాట్ నెక్కి థ్రెడ్స్ పెట్టాను, అవి సెట్ కాలేదు, నెక్స్ట్ మార్చేస్తానండి.
ఇప్పుడు బాటమ్ స్టిచ్చింగ్ చూద్దామండి. ఇందుకోసం ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకున్నాం కదా, దానికి ఒక 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ మార్క్ చేసుకుంటూ అక్కడి నుంచి 2-2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటూ రావాలి. ఈ బాక్స్ ప్లీట్స్ అనేవి ఎదురెదురుగా ప్లీట్స్ పెట్టుకోవాలండి, ఒకే సైడ్కి అయితే పెట్టకూడదు. ఇప్పుడు స్టిచ్చింగ్లో చూపిస్తాను చూడండి. అలాగే ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, అంటే లెంగ్త్ తీసుకున్నాం కదా, 18 ఇంచెస్కి కరెక్ట్గా మార్క్ చేసుకుని ఒక ఫోల్డింగ్ చేసి కింద అయితే నేను స్టిచ్ చేశాను. నెక్స్ట్ ప్లీట్స్ అనేవి పెడుతున్నాను. ఇక్కడ ప్లీట్స్ చూడండి, ఒకదానికొకటి ఎదురుగ్గా ఎలా పెడుతున్నానో. నార్మల్ ప్లీట్స్ అనేవి మన వైపుకే కదా పెట్టుకుంటాము. ఈ విధంగా నిదానంగా క్లాత్ని సెర్చ్ చేసుకుంటూ ఒక ప్లీట్ అటు పెడితే ఒక ప్లీట్ అనేది మన సైడ్ పెట్టుకోవాలన్నమాట. ఈ బాక్స్ ప్లీట్స్ అనేవి బాగా గమనించండి. నాకు ఈ క్లాత్ అనేది జారిపోతుంది చూడండి, ఒకటి అటు ఒకటి ఇటు. నేను 1.5 ఇయర్ నుంచి అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. బయట వారికి ఎక్కువగా చేయను, ఇంట్లో వరకే ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను. బట్ ఎవరు కూడా బాక్స్ ప్లీట్స్ అనేవి అడగలేదు, నేను కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈ అమ్మాయి అడిగింది, అందుకోసం అయితే ఫస్ట్ టైం బాక్స్ ప్లీట్స్ పెట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను. కానీ డ్రెస్ మాత్రం సూపర్ వచ్చింది, ఎందుకంటే కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంది ఈ డ్రెస్కి. ఏదైనా డ్రెస్ స్టిచ్ చేసుకోవాలంటే చూడాల్సింది కలర్ కాంబినేషను, అలాగే మంచి ఫ్యాబ్రిక్ అండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి చివరి వరకు స్టిచ్ చేశాక ఒక 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ మనం మార్జిన్ వదిలిపెట్టాం కదా, అంతవరకు ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్ చేసుకోవాలి.
చూడండి ప్లీట్స్ అనేవి ఎలా ఉందో, బాక్స్ షేప్ అనేది వచ్చింది కదా, ఈ విధంగా రావాలి. ఈ లైనింగ్ వచ్చేసి నార్మల్ ప్లీట్స్ పెట్టి అయితే స్టిచ్ చేశానండి. వీటికేం బాక్స్ ప్లీట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ కిందేమో ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు రెండింటిని కలిపి ఒక స్టిచ్ అయితే చేసుకోవాలి, ఒరిజినల్ని లైనింగ్ని కలిపి. చూడండి ఈ విధంగా స్టిచ్ చేశాను. స్టిచ్ చేశాక బాడీ పార్ట్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఈ బాడీ పార్ట్ని ఒరిజినల్ ఒరిజినల్ కలిపి ఒకే వైపుకు పెట్టుకొని ఈ ఆపోజిట్స్ వైపు అయితే స్టిచ్ చేయాలి. చూడండి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ కూడా సేమ్లో స్టిచ్ చేసుకోవాలి. చూడండి బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసేసాను. ఇంకా హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ టై కట్టుకోవడం కోసం నాడాకైతే స్టిచ్ చేస్తున్నాను. ఈ నాడా కోసం ఒక 4 ఇంచెస్ క్లాత్ని అయితే కట్ చేశాను. ఒకవైపు ఆపోజిట్ వైపు అయితే స్టిచ్ చేసుకోవాలి. కింద వరకు స్టిచ్ చేసుకుంటూ వచ్చి అక్కడ ఒక క్రాస్గా అయితే స్టిచ్ చేశానండి. తర్వాత వచ్చేసి లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటూ నాడైతే రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రెండు నాడాలు స్టిచ్ చేసుకున్నాక హ్యాండ్స్ అండి. ఈ హ్యాండ్స్ వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. పీకో చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ విధంగా చేశాక నేను డబుల్ లేయర్ హ్యాండ్స్ అయితే స్టిచ్ చేశానండి. అంటే ఫస్ట్ అంబ్రిల్లా హ్యాండ్స్ కట్ చేశాక మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దానిలో సెమీ లేయర్ హ్యాండ్ అయితే కట్ చేసి స్టిచ్ చేశాను. చూడండి ఈ విధంగా ఒకటి లెంగ్త్ ఎక్కువ ఒకటి లెంగ్త్ తక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని వచ్చేసి ఈ హ్యాండ్ని ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఈ విధంగా సమానంగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసి ఫ్రాక్ అయితే స్టిచ్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ చేశాక ఇంకా సైడ్ జాయింట్స్ అయితే చేసుకుంటే ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను నేను. ఈ నడుం దగ్గర వచ్చేసి 4 ఇంచెస్ వరకు సమానంగా స్టిచ్ చేసి అక్కడి నుంచి సపరేట్గా లైనింగ్ ఒరిజినల్ సపరేట్గా స్టిచ్ చేశాను. ఇప్పుడు ఈ ఫ్రాక్ని కాస్త డిజైనింగ్ చేంజ్ చేసేయడం కోసం ఫస్ట్ అయితే డోరీస్ అయితే స్టిచ్ చేస్తున్నాను నడుం దగ్గర పెట్టడానికి. ఇందుకోసం సమానంగా ఉన్న క్లాత్ని అయితే తీసుకొని ఒక ఫోల్డింగ్ చేసి దానిపైన ఈ థ్రెడ్ ఉంటుంది కదా, డోరీ థ్రెడ్ అనేది పెట్టి దాన్ని వచ్చేసి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసి ఈ థ్రెడ్ దగ్గర రఫ్ అనేది చేసి ఒక స్టిచ్ చేసుకుంటూ ఈ చివరి వరకు రావాలి. ఈ చివరి వరకు వచ్చాక ఈ క్లాత్ని పాదం వైపుకు ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలండి. ఈ విధంగా స్టిచ్ చేశాక రివర్స్ చేసుకున్నామంటే డోరీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు బాటమ్ క్లాత్ తీసుకుని సేమ్ మెథడ్లో స్టిచ్ చేస్తున్నాను. కాస్త గ్యాప్ ఇవ్వండి డోరీకి డోరీకి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక క్లాత్ ఈ విధంగా 3 లేయర్స్ తీసుకుని అయితే డోరీస్ స్టిచ్ చేశానండి. ఒకవైపు స్టిచ్ చేశాను కదా, మరోవైపు కూడా అదే విధంగా స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ థ్రెడ్ మారుస్తాను కదా, దానికోసం కూడా డోరీ థ్రెడ్ తీసుకొని సేమ్ డోరీస్ అయితే 2 లేయర్స్లో అయితే స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఫ్లవర్ అనేది పెడుతున్నానండి, ఫ్రాక్కి అందంగా ఉంటుందని. ఇందుకోసం ఒక 25 ఇంచెస్ లెంగ్త్ ఒక 5 ఇంచెస్ విడ్త్తో క్లాత్ అయితే తీసుకున్నాను. జాయింట్ చేసుకుని ఇప్పుడు రివర్స్ సైడ్ స్టిచ్ చేసుకోవాలి.
స్ట్రైట్గా ఒక స్టిచ్ చేసి రివర్స్ చేసుకోవాలండి క్లాత్ని. ఇందాక చేసాం కదా బ్యాక్ సైడ్ నాడా కోసం, సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకొని లోపల నుంచి క్లాత్ని అయితే బయటకు తీయాలి. ఈ విధంగా తీసాక ఇప్పుడు వీటికి ప్లీట్స్ పెట్టుకుంటూ రావాలండి. దీనికి ఒక సైడ్ మాత్రమే ప్లీట్స్ అనేవి పెట్టాలి. ఈ విధంగా ప్లీట్స్ పెట్టాక ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలండి. ఫ్లవర్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చూడండి, ఒకవైపు నుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ చివరికి వచ్చాక అక్కడ కూడా ఫోల్డింగ్ చేయాలి. ఇది మరింత అందంగా ఉండడం కోసం వైట్ స్టోన్స్ అయితే అతికించాను. ఇప్పుడు డోరీసు ఫ్లవరు అన్ని స్టిచ్ చేశాక ఫ్రాక్ చూడండి అవుట్లుక్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. బ్యాక్ సైడ్ కూడా డోరీస్ అనేవి స్టిచ్ చేస్తాను కదా, చూడండి బ్యాక్ సైడ్ కూడా ఏ విధంగా స్టిచ్ చేశాను. సేమ్ మెజర్మెంట్స్తో క్రాప్ టాప్ కూడా స్టిచ్ చేశానండి, సేమ్ మోడల్. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే బాటమ్కి వచ్చేసి పట్టీ అనేది వేస్తాము, బాడీ పార్ట్కి వచ్చేసి అక్కడ డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం నడుము దగ్గర, అంతేనండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.